హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు 1000 కోట్ల దేవతలు దిగివచ్చి చెప్పినా అస్సలు మీకు ఈ రాజయోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. 14 ఏళ్ల దరిద్రం తొలగిపోబోతూ ఉన్నది. Thularasi వారి జాతకులు ఎంతో అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట సిరుల జల్లు కురిపించబోతుంది. ఇది చాలా వరకు కూడాను మీకు కలలో కూడా ఊహించని రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. Thularasi వారి జాతకులు ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న శని ప్రభావం తొలగిపోతుంది. ఇక అంతా మంచి కలుగుతుంది. జీవితంలో నిరాశ చెంది ఉండవచ్చు. కష్టాల తాలూకా జ్ఞాపకాలు మిమ్మల్ని అశాంతికి గురి చేసి ఉండవచ్చును. ఎన్నో కష్ట నష్టాలు అనుభవిస్తూ మీ యొక్క జీవితాన్ని మానసిక స్థైర్యంతో ముందుకు సాగిస్తూ ఉన్న Thularasi వారి జాతకులు అద్భుతవంతమైన సమయము, కష్టాలకు చెక్ పెట్టే సమయము. జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మీ జీవితం బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి అన్ని ఇబ్బందులు కూడా ఒకదాని తర్వాత ఒకటి తీరిపోబోతూ ఉన్నాయి. ఒక్కొక్కటి సమస్య తొలగిపోతూ ఆర్థిక స్థిరత్వం దిశగా అడుగులు వెయ్యబోతున్నారు Thularasi వారి జాతకులు. నిజంగా ఇది భగవంతుని అనుగ్రహమే. ఖచ్చితంగా ఇలాగే జరిగి తీరుతుంది. 14 సంవత్సరాల తర్వాత ఇంతటి అదృష్టాన్ని Thularasi వారి జాతకులు వినబోతూ ఉన్నారు. అయితే 4 శుభవార్తలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఆ 4 శుభవార్తలు ఏమిటో, మీకు కలగబోయే రాజయోగం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు జాక్ పాట్ కొట్టారని చెప్పొచ్చు. గోల్డెన్ పీరియడ్ ప్రారంభం కాబోతుంది. పూర్వజన్మ సుకృతం కారణంగా మీకు ఇంతటి అద్భుతవంతమైనటువంటి సమయం రాబోతూ ఉంది. జీవితంలో 4 శుభవార్తలు వినబోతున్నారు Thularasi వారి జాతకులు. చాలా వరకు మీ జీవితం అనేది బ్రహ్మాండవంతంగా ఉంటుంది. పడిన కష్టాలు అన్నింటికీ కూడా చెక్ పెడతారు. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా జీవితం మారిపోతుంది. ఆర్థిక అవకాశాలు ఒకదాని తర్వాత ఒకటి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్ని కూడాను మీరు మరచిపోయే రోజులుగా చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు. మీ జీవితంలో నిజంగా ఇది బంగారు సమయంగా చెప్పడం జరుగుతుంది. చాలా వరకు కూడాను జాక్ పాట్ కొట్టబోతున్నారని చెప్పాలి. ఇటువంటి రోజులు మరల మరల రావు కనుక ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ప్రతి చిన్న అవకాశాన్ని కూడా, ఏ చిన్న అవకాశమైనా మీకు భవిష్యత్తులో కూడాను బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఇప్పుడు వేసిన తొలి మెట్టు మీకు భవిష్యత్తులో బంగారుమయం కాబోతుంది. అయితే ఈ రాశి వారు ఏ ఏ రంగాల్లో పురోగతి సాధిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రస్తుత సమయంలో Thularasi వారి జాతకులు అఖండ రాజయోగాన్ని పొందబోతున్నారు. ఏడేడు జన్మలెత్తినా సరే ఇలాంటి యోగం వారికి మరల మరల లభించదో. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం పట్టబోతుంది. మీ జీవితంలో జరిగే మార్పులను ఎవరు కూడా అస్సలు ఊహించలేరు. నిజంగా Thularasi వారి జాతకులు 14 సంవత్సరాల తర్వాత ఇటువంటి అద్భుతం జరగబోతుంది. గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కాబోతుంది. అలాగే 4 అతిపెద్ద సంఘటనలు కూడా జరగబోతున్నాయి. అన్ని రకాలుగా జాక్ పాట్ ను కొట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఏర్పడ్డ ఇబ్బందులు అన్ని కూడా ఒక్కొక్కటిగా మీకు తెలియకుండానే మొత్తం కూడాను తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రాశి వారు తమ కుటుంబం కోసం దేనినైనా ఎదిరిస్తారు. ఈ రాశి వారు ప్రపంచానికి సరికొత్త ఐడియాలను కూడా అందించబోతున్నారు. భవిష్యత్తును ముందుగానే అంచనా వేసే సామర్థ్యం వీరిలో పెరుగుతుంది. వీరి ఆలోచనలకు మరింతగా పదును పెడతారు. అంతా బాగానే ఉంటుంది. అయినప్పటికీ కూడాను ధైర్యం కాస్త తక్కువగా ఉంటుంది Thularasi వారి జాతకులకు. అయితే ఇప్పటి నుంచి కూడాను మానసిక స్థైర్యం పెరుగుతుంది. భగవంతుని అనుగ్రహం పెరుగుతుంది. అందుకని సాహసాలు చేయడం కూడా మీ వంతు అవుతుంది. ఎవరైనా కష్టాల్లో ఉంటే గనక ఆ కష్టాల నుంచి బయటకు తీసుకురావడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తారు Thularasi వారి జాతకులు. తత్ఫలితంగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయికి చేరుకుంటాయి. మీరు ఎవరికైతే సహాయం చేశారో వారి ద్వారా భవిష్యత్తులో కూడా మీ యొక్క జీవితం అనేది బంగారు బాటలో పయనిస్తుంది. వారి ద్వారా మీ జీవితం మారిపోతుంది. అయితే భవిష్యత్తుకు మీరు ఇప్పటి నుంచి కూడాను తొలి అడుగును వేసుకోబోతూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి Thularasi వారికి శుభవార్తలు అందబోతున్నాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడుతున్నారో వారికి ఈ సమయంలో కష్టానికి తగ్గ ప్రతిఫలితం అనేది అందుతుంది. నిజంగా కలలో కూడా ఊహించని శుభవార్త Thularasi వారి జాతకులు మీకు ఖచ్చితంగా దక్కబోతుంది. ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందబోతున్నారు. ఇందులో ఏమాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. అయితే Thularasi లో ఉన్న వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారం నష్టాల్లో ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా వారు ఇక నుంచి లాభాల పంట పొందబోతున్నారు. ఎవరి వ్యాపారం అయితే నష్టాల్లో కూరుకుపోయిందో Thularasi వారు ప్రతిరోజు కూడాను దేవుణ్ణి వేడుకునే మీకు ఆ దేవుని యొక్క వరం దక్కినట్లే వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. చిన్న పెట్టుబడి కూడాను ఊహించని విధంగా లాభాల పంట పండబోతుంది. ఆ లాభం ఎలా ఉంటుందంటే గనక మీకు చాలా రోజుల వరకు కూడాను ఆర్థిక స్థిరత్వం ఇలాగే ఉంటుంది. 14 ఏళ్ల తర్వాత మీ జీవితం ఇంత బాగా మార్పు చెందబోతూ ఉన్నది. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న Thularasi వారి జాతకులు సంతాన ప్రాప్తి కలగబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టబోతూ ఉన్నది మీ యొక్క సంతానం రూపంలో. ఖచ్చితంగా మీరు ఈ విషయంలో శుభవార్తను వింటారని జ్యోతిష్యులు సైతం కూడా చెప్తున్నమాట.
అలాగే జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉన్నటువంటి అపార్థాల దొంతరలు అన్నీ కూడా వీడిపోతాయి. వారికి మీకు ఉన్నటువంటి ఏదైతే మిస్ కమ్యూనికేషన్ ఉందో అదంతా తొలగిపోతుంది. ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ప్రేమ బయటపడే వ్యక్తపరిచే రోజులుగా చెప్పడం జరుగుతుంది Thularasi వారి జాతకులకు. ఇక నుంచి కూడాను అందనంత మానసిక సంతోషం మీకు అందబోతూ ఉన్నది. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపబోతున్నారు. మీ జీవితంలో పలు కీలక నిర్ణయాలు ఆమె యొక్క సహాయంతో తీసుకోబోతూ ఉన్నారు. అది కూడా లాభసాటిగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులు కొన్ని రకాల పరిహారాలు పాటించడం ద్వారా ఏర్పడేటటువంటి చెడు పరిస్థితుల నుంచి బయటపడవచ్చని చెప్తున్నారు జ్యోతిష పండితులు. అవి ఏమిటంటే, సోమవారం తిథి నాడు నదిలో స్నానం చేసి శివాలయానికి వెళ్లి అభిషేకం చేయించుకున్నట్లయితే గనక ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు మీరు పొందగలుగుతారు. అలాగే ప్రతిరోజు లలిత సహస్రనామాలు పఠించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాకుండా కనకధార స్తోత్రం రోజు పారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. అలాగే ఆదివారం రోజు మీ ఇంటి బయట ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించండి. ఇలా చేయడం వలన సూర్య భగవానుడితో పాటుగా లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ యొక్క సంపద పెరిగే అవకాశాలు మరింతగా పెరుగుతాయి. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా Thularasi వారి జాతకులు. సో ఫ్రెండ్స్ చూసారు కదా Thularasi వారి జాతకులు 14 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం పట్టబోతుంది. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. అలాగే గుడ్డిగా ఎవరి మాటలు అస్సలు నమ్మద్దు. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య తెచ్చే ప్రయత్నం అస్సలు మానుకోండి. అలాగే ఇతరులకు సహాయం చేసేటప్పుడు తనకు మాలిన ధర్మం అస్సలు పనికిరాదు. అలాగే వ్యాపార స్థలాల్లో భాగస్వామ్య వ్యాపారం ఉన్న Thularasi వారి జాతకులు భాగస్వామి విషయంలో కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించండి. పెట్టుబడులకు ఈ సమయం చాలా వరకు కూడాను అనుకూలంగా ఉంటుంది. కావున పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆర్థిక నిపుణుల సలహాను తప్పక పాటించండి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.